బారగ పచ్చి పంచ మీద ఓడికచ్చుకున్నాడు.
పంపిద్దాం వీడియోస్.
ఓడికచ్చుకుని పర్వతాల మీద అటువంటి ఆ యొక్క మాయా పర్వతాలు వేసి పర్వతాల మీద ఎప్పుడైతే అటువంటి పదివేల పిల్లలు వేసిండు,
ఆగా చూడే.
ఆమె కింద ఏడుగురు పరంగి దాసులు పెట్టిర్రు. పాయక 12 సంవత్సరాలు అటువంటి 12 12 24 సంవత్సరాలు అయింది.
లైక్ బావాలి.
ఒకనాడు దేవునికి మేలుకొచ్చింది. ఏమిటిది విచిత్రము విన్నవా? మరి అటువంటి ఆ యొక్క అత్త తెచ్చిన పిల్ల కాదు, అవశవంతురాలు కాదు, కులం వేసిన పిల్ల కాదు, కులం నడక ఉందో లేదో, మామ తెచ్చిన పిల్ల కాదు, మర్యాద కాపాడుతూ కాపాడదు. అయ్యో ఆడిదాకా అవతనన్నాడు, ఆడిదాకా అవతనన్నాడు. ఈ ఆ రాజు మల్లయ్య ఓ దేవుడు మల్లయ్య, ఆ రాజు మల్లయ్య ఓ దేవుడు మల్లయ్య, కనగాటాలు పెట్టవచ్చేరా, అయ్యో పెడి బొబ్బలు పెట్టవచ్చేరా. భగవంతుడు రారాజు మల్లయ్య అత్త తెచ్చిన పిల్ల కాదు, వీళ్ళు కానీ అరవత్తి ప్రభు చూస్తా అని చెప్పి
చెయ్యి బాగాను. నువ్వు కూడా జర్రా యూట్యూబ్ పెడుతున్నావా?
అయ్యో పుచ్చమీది మైలు తీసిండు, అయ్యో జడవీది మైలు తీసిండా, ఈ ఆ ఒంటి మీద కొట్టుకున్నాడు, అయ్యా ఒంటి మీద కొట్టుకున్నాడు.
యూట్యూబ్ పెడు. ఆ యూట్యూబ్ ఛానల్ ఉన్నది.
భగవంతుడు మల్లికార్జునుడు అటువంటి ఒక పచ్చి మైల తీస్తాడు, జడ మీద మైలు తీసి ఒంటి మీద కొట్టుకున్నాడు. ఆ కుడికాలు పుట్టాలు పుట్టేనా, ఎడమకాలు రోమంటి పుట్టేనా, అరే ఈ పూల అరసకుండూరా, ఆ నెత్తిరా మాదకుండూరా. భగవంతుడు మల్లికార్జునుడు నేను ఈ అవతారం మీద పోతే దేవుడిని అనుకుంటది, దానికి ఒక మాయా అవతారం చూపిస్తా, తీసుకొచ్చి నడుముగా అవతారం ఉన్నా. ఇప్పుడు అటువంటి కుడికాలు కుట్టాలి, ఎడమకాలు అంటే ఇప్పుడు రసపుండు ముక్కలు గంటవల ఇద్దరు మాదపుండు ఇన్నవా? ఎడమ చేతుకు జట్ట ఉండాలి, కుడి చేతుకు నరుప్పులు ఉండాలి. అది కాకుండా 3 గంపలు దోవలు, 7 గంపలు ఈగలు, పులివైలు కొమ్మలు, అంకల కళ్ళకు డంకలు చెప్పులు, అంకలంకల పారంకల మంగతుడు ఉండాలి. కడలేని కసిరి గొంగడి అటువంటి ఆ యొక్క నేను ఆ గొంగడి కులాట పెట్టుకుంటా, అంకలంకల పదారంకల మంగతుడు పట్టుకుంటా, తురుపు గాలి పెడితే పరట దోయినట్టు ఉండాలి, పరట గాలి పెడితే తురుపు దోయినట్టు ఉండాలి. ఈడు ఎక్కడి ముసలే, ఈడు ఎక్కడి ముసలివాడు అన్నట్టు ఉండాలి. మరి ఈగలు విసురుతున్నాయి, దోమలు ముసురుతున్నాయి. భగవంతుడు అటువంటి ముక్కాన 3 గడియల పర్వతాల కిందికి వచ్చిండు. ఆ పర్వతాల కింద గొంగడి కోలాట చేసుకుని అటువంటి మలుసుకొని పన్నాడు. సచ్చిన తుట్టి మీద అటువంటి ఈగలు దోమలు ఎత్తాలు ఆ ప్రకారంగా వాడుతున్నది. నేను వచ్చిన వదలవు అటువంటి పరిజల్ల పిల్ల బాలాంగ మాలలకు ఎట్ట తెలవాలి. గాలి దేవుని నిలిసిండు, గామి దేవుని విలిసిండు కనుక ఎడలేని గాలి విసురుతుంది. మేడల మిద్దెల అటువంటి ఆసన పోయింది. అమ్మా దాసులారా, ఏమిటి మీ చిత్రము విన్నవా? ఇవాళ మనం అటువంటి ఆ యొక్క నిన్న మన లోగిళ్ళ బంగారు సువాసన, మల్లెపూల సువాసన కొడుతుంది. ఇవాళ రడమురు పెడమురు వస్తున్నది. మరే పందికొక్కు చచ్చిపోయిందా, ఎలక చచ్చిపోయిందా, లేక పిల్లి చచ్చిపోయిందా? ఆడిదాకా బొమ్మన్నాక మరి సందులు బదులు చూసుకుర్రమ్మని చెప్పింది. చెప్పినాక ఆనాడు అటువంటి ఆ యొక్క నాయన ఎనుగుల ప్రంగిదాసులు ఏడేడు మాడ అటు ఎప్పుడు కూడా తిరుగుతుర్రో, ఏడేడు మాటలు ఎప్పుడు తిరిగి రావటం ఏమో పడలేదు. వెనుకు మరి వచ్చిర్రు. అమ్మా దొరసాని మేడలదేవి, మా కళ్ళకు మాత్రం సందులు బొందులు సూది కట్టకుండా.
ఇక్కడ ఊకుంది తొందర.